ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నిర్గమకాండము 33:14. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఈ భాగములో దేవుడు తన నాయకుడైన తాను ఏర్పాటు చేసుకున్న మోషేకు ఇస్తూ ఉన్న వాగ్దానం. ఒకానొక దశలో ఇక్కడ నా వల్ల కాదు ప్రభా, నేను వెళ్ళలేను అని చెప్పి దేవునితో పోరాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ సమయంలో దేవుడు సాక్షాత్తు నుండి మన స్థాయికి దిగి వచ్చి మనకు కావలసిన మాటతో మన బలపరిచి నడిపిస్తారు. అక్కడ కూడా దేవుడు అదే మాట్లాడుతూ ఉన్నారు. నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది మోషే. మళ్ళీ అప్పుడు మోషే అంటాడు కదా, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము. చూడండి, మరలా ట్రయింగ్ టు ఎస్కేప్ అనమాట. ఒక్కొక్కసారి పిల్లలకు పేరెంట్స్కి మధ్య జరుగుతూ ఉంటుంది కదా, నువ్వు చెప్పావు కదా, చేస్తావు కదా, నిజంగా నువ్వు చేస్తావు కదా నాన్న అని పిల్లలు అడుగుతూ ఉంటారు. అలాగే ఇక్కడ మోషే కూడా దేవుడేమో స్పష్టంగా నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నేను నీకు విశ్రాంతిని కలుగు చేస్తాను మోషే అని అంటే, ఒకవేళ నువ్వు గనక రాకపోతే మమ్మల్ని కొంచెం తీసుకుని వెళ్ళొద్దు, అయినా నువ్వు మాతో వస్తావు అని అనడానికి గ్యారంటీ ఏంటి ప్రభా? చూసారా, మానవ స్వభావము దేవునితో బేరాలాడే పరిస్థితి ఇక్కడ కనపడుతూ ఉంది. దేవుని యొక్క కటాక్షాన్ని పొందుకోవడానికంటే కూడా మరలా సందేహాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. దేవుడు చెప్పిన మాట మీద తన నమ్మకాన్ని అక్కడ మోషే కనపరచడం లేదు. ఒకవేళ ప్రభ నువ్వు వస్తాను చెప్పావు బాగానే ఉంది, ఒకవేళ అసలు నువ్వు వస్తాను, నువ్వు మాతోనే ఉన్నావు అని అనడానికి గుర్తేంటి అని చెప్పి మరలా మాట్లాడుతూ వస్తున్నారు. ఆ తర్వాత మరలా దేవుడు అంటూ ఉన్నారు కదండి, యెహోవా అంటూ ఉన్నారు 17వ వచనం, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో అనగా, అప్పుడు మరలా మోషే అంటూ ఉన్నారు, దయచేసి నీ మహిమను నాకు చూపు నాయనా అని అంటే మరల దేవుడు, నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరుస్తాను, యెహోవాను నామమును నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించువాని కరుణించెదను, ఎవని యందు కనికరపడదను వాని యందు కనికరపడదనెను అని మరలా మహిమను చూపమని మోషే అడిగారు కదా. మరలా చూసారా, అల్పులమైన బలహీనమైన మానవులమైన మనల్ని దేవుడు ప్రేమిస్తూ ఉన్న విధానం. మోషే, నువ్వేది అడిగావో నీకు తెలియదు నాయనా, ఎందుకంటే నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడు. అయితే ఒక వే నేను చూపిస్తాను, నువ్వు అడిగావు కాబట్టి నీ మాట నేను త్రోసివేయను అని అంటూ ఉన్నారు కదా. ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలవలెను, నా మహిమ నిన్ను దాటి వెళుతూ ఉంటుంది. అప్పుడు నేను నా చెయ్యి తీసివేస్తాను, నా వెనుక పార్శ్వమును నీవు చూస్తావు, కానీ నా ముఖము నీకు కనపడదు, ఎందుకంటే నా ముఖమును చూచి బ్రతికేవారు ఎవరు కూడా లేరు అని చెప్పి దేవుడు తనను తాను కనపరుచుకునే విధానం ఆలోచించండి. దేవుడు ఒక మాట కన్ఫర్మ్ చేశారు, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అని అంటే మరలా మోషేలో అత్యాసక్తి, అసలు నువ్వు మాకు వస్తున్నావు అని గ్యారంటీ ఏంటి? ఇదేనండి ఉదయకాలమున మనము తెలుసుకోవలసిన సంగతి. మన సమస్యలలో, మన యొక్క ప్రశ్నలలో మన దేవుడు మన దగ్గరకు దిగి వచ్చి మనకు తనను తాను కనపరుచుకునే విధానం మనకి ఇక్కడ ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్నటికీ కూడానండి దేవుని యొక్క వాగ్దానాలను మీరు శంకించవద్దు. దేవుని యొక్క వాగ్దానాలు జరుగుతాయా లేదా అనే ఆలోచన లేసమైనా కూడా మనలో రావడానికి వీల్లేదు. దేవుడు ఒక మాట ఎస్ అన్నారు అని అంటే అది ఎస్ అంతే. దేవుడు చెప్పిన మాట చేస్తారు, దాని ప్రకారం మనం కొనసాగింప చేస్తారు. కాబట్టి దేవుని మాట విషయంలో మనము ఎక్కడ కూడా మరల దేవుణ్ణి విసిగించి మనము ఆయనను ఏమీ కూడా మనం ఇబ్బంది పెట్టకుండానండి మనం కొనసాగాలి. అందుకని ఉదయకాలం గుర్తు చేసుకుందాం, దేవుడు మనకు ఏ వాగ్దానం చేశారు, ఏం చేస్తానని మనకు చెప్తూ ఉన్నారు, వాటన్నిటినీ కూడా తెలుసుకుని మనము మన జీవితాలలో దేవుని కొరకు నిలబడదాం, కొనసాగుదాం. ఎందుకంటే అట్టి కృప మన కుటుంబాల్లో దేవుడు మనకు దయచేయనట్లుగా మనం మరింతగా ప్రార్థన చేస్తూ మనం ముందుకు కొనసాగుదాం.